ఆరు పాప ఇంకా కారులోనే అలాగే కూర్చుని ఉంటుంది. అప్పుడే అంజు పాప బుజ్జమ్మ రా కారు దిగు లోపలికి వెళ్దాం అని పిలవటంతో ఆరు పాప కారు దిగి అడుగు అక్కడ పెట్టగానే గత జ్ఞాపకాలన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటారు. ఆరు పిల్లలతో గడిపిన జ్ఞాపకాలు మొత్తం కూడా చూపిస్తూ ఉంటారు. రా బుజ్జమ్మ అంటూ అంజు ఆరు పాపని చేయి పట్టుకొని నడిపించి తీసుకువస్తూ ఉంటుంది. మనోహరి చెంబ తొంగి తొంగి ఆరు పాప వైపు తదేకంగా చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆరు పాప అక్కడ నేలపై అడుగు పెడుతుందో ఉన్నట్లుండి వాతావరణంలో మార్పులు మనకి చూపిస్తూ ఉంటారు. పక్షులు ఎగిరిపోతూ ఉంటే లోపలున్న అమర్కి ఆరు పాప వస్తున్నట్లు మనసుకి అర్థమైపోయి గుమ్మం వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతకుముందు పిల్లలు వేసిన కృష్ణుడి పాదముద్రల్లో బుజ్జమ్మ నడుస్తూ అడుగులు వేస్తూ వస్తూ ఉంటుంది. అమరైతే గుమ్మం వైపే తదేకంగా అలాగే చూస్తూ ఉంటాడు. ఆరు పాప లోపలికి అడుగు పెట్టకుండా గుమ్మం దగ్గరే ఆగిపోయి ఉంటుంది. అరుంధతి ఏంటి లోపలికి వెళ్లకుండా అక్కడే ఆగిపోయి ఉన్నావు, పద లోపలికి పద అని మనోహరి చెప్తుంది. అప్పుడే ఆరు పాప లోపలికి అడుగు పెట్టగానే ఆరు ఫోటోకి ఉన్న పూలమాల కాస్త గాలికి ఎగిరిపోతుంది. లోపలికి వస్తున్న ఆరు పాపని అమర్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు అమర్ ఆరు పాపని హక్ చేసుకొని ఎలా మాట్లాడనున్నాడు? అసలు తన కూతురేనని నిజం కనిపెట్టేశాడా? మనోహరి ఎటువంటి కుట్రలు చేయిస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.